Bigg Boss house నుంచి ఇప్పటికే ముగ్గురు ఎలిమినేట్ అయ్యారు. ఇక హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ పెద్దగా ప్రేక్షకులను ఆకట్టుకోలేకపోతున్నారు. గత సీజన్స్తో పోల్చుకుంటే ఈ సీజన్ అంత రసవత్తరంగా సాగడం లేదు. ఇక హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అంతగా కంటెంట్ ఇవ్వకపోవడంతో ఇప్పుడు కొంతమంది కంటెస్టెంట్స్ను వైల్డ్ కార్డ్ ఎంట్రీతో హౌస్లోకి పంపనున్నారు. తాజాగా విడుదల చేసిన ప్రోమోలో బిగ్ బాస్ సీజన్స్లో గతంలో ఎన్నడూ లేని విధంగా ఈసారి పన్నెండు మందిని వైల్డ్ కార్డ్ ద్వారా హౌస్లోకి పంపిస్తున్నట్టు తెలిపాడు బిగ్ బాస్. అలాగే హౌస్లో ఉన్న వారికి టాస్క్లు ఉంటాయని, ఆ టాస్కుల్లో విన్ అయితే ఆ పన్నెండు మంది వైల్డ్ కార్డ్ ఎంట్రీలను ఆపొచ్చు అని తెలిపాడు బిగ్ బాస్. ఈ క్రమంలోనే ఇప్పుడు ముగ్గురు ముద్దుగుమ్మల పేర్లు సోషల్ మీడియాలో తెగ వినిపిస్తున్నాయి. గత సీజన్స్లో ఈ భామలు తమ ఆటతో పాటు అందంతోనూ ఆకట్టుకున్నారు. ఇంతకు ఆ ముగ్గురు ఎవరంటే హరితేజ, దీప్తి సునైనా, వీరితో పాటు మరో హాట్ బ్యూటీ ఇనయా సుల్తానా కూడా సీజన్ ఎయిట్లోకి అడుగు పెడుతుందని సోషల్ మీడియాలో జోరుగా ప్రచారం జరుగుతుంది.